నేను ఇక్కడ చేరడానికి కారణం సుజనక్క, సుందరం సార్ వాళ్ళ చెల్లెలు. నేను రోజు టైలరింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడు నీకు ఎంత జీతం వస్తుంది అంటే నాకు పదిహేను వందలు వస్తుంది అన్నప్పుడు, ఇట్లా కాదు నీకు జాబ్ చూపిస్తానని చెప్పేసి నన్ను ఇక్కడ అక్క ఇక్కడికి వెళ్ళడానికి హెల్ప్ చేసి నన్ను జాబ్లో జాయిన్ చేయించింది. కానీ జాయిన్ చేయించింది కానీ ఒక రె ఒక రెండు మీటింగ్లు స్టాఫ్ మీటింగ్కి గూడూరుకి రావడానికి నాకు దారి తెలియలే. దారి తెలియక నేను ఆఫీస్కి వచ్చి ఏడ్చిన, నాకు లేనదా వాళ్ళందరూ ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు, నువ్వే బాగా పని చేస్తావు అని చెప్పేసి నాకు సపోర్ట్గా ఉండి వీళ్ళంతా నన్ను ఇప్పటి వరకు కొనసాగడానికి కారణం వీళ్ళే.
నేను కూడా రెండు వేల నాలుగులో జాయిన్ అయినప్పుడు సార్ నన్ను చూసి ఈ అమ్మాయి ఏం చేస్తుంది కరెక్ట్గా అనుకున్నారు.
కరెక్ట్.
ఈ అమ్మాయిని ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నేనైతే ఇంటర్వ్యూకి వెళ్ళాలి, నేను మా అమ్మని తీసుకొచ్చుకున్నా ఇంటర్వ్యూకి.
అవును.
మా అమ్మని తీసుకొని వస్తే సార్ ఏం చేసింది, ఈ అమ్మాయి ఇంటర్వ్యూకి రావా, ఒక్కరే కదా ఎవరైనా వస్తే ఇంటర్వ్యూకి వస్తే ఎవరైనా పక్కనగా రావాలా, అలా కాకుండా మా అమ్మని తీసుకొచ్చేసరికి ఈ అమ్మాయి ఫీల్డ్ అమ్మని తోడు తీసుకొచ్చుకుంటుంది, ఈ అమ్మాయి ఏం చేస్తుందిలే అన్న ఫీలింగ్తో ఉన్నారు సారు. అది కాక పొట్టిగా ఉన్నా అని అనుకున్నారు. తర్వాత ఆర్బీసీలో తీసుకోవాలనుకున్నారు.
నేను అనుకుంది ఆ అమ్మాయికి అడుగుతా. చెప్పు చెప్పు.
ఆర్బీసీలో తీసుకోవాలనుకుంటే ఎలాగో తీసేసుకున్నారు. స్టాఫ్గా తీసుకున్న తర్వాత సార్ ఏంటంటే టెస్ట్ కోసం రాయదుర్గు నవాపేట పోతే అమ్మాయి మాని వచ్చాము బహుశా అనుకున్నారు. నేనైతే మాని మానేయకుండా మొండిగానే చేసుకున్న అక్కడ నుంచే అసలు నాకు తెలియదు ఆ వర్క్. అంటే నాకు చెవు ప్రాబ్లం ఉంది. చెవు ప్రాబ్లం అయితే అసలు ఒకసారి అందరూ దాము సార్ వచ్చారు. దాము సార్ వచ్చినప్పుడు అందరూ చెప్తా ఉన్నారు కదా, ఆయన చిన్నగా మాట్లాడడం వల్ల అది వినిపించేది లేదు. ఆ ప్రాబ్లం వల్ల ఏం చేస్తానంటే కొంచెం వెనక పడతా ఉండేసరికి సార్ ఏం చెప్పారంటే, పలానా దగ్గర ఉన్నారమ్మా, నువ్వు కావాలంటే ఆఫీస్ నుంచే తీసుకొని మీరు తర్వాత నీ శాలరీలో కట్ చేసుకుని ఆ సజెషన్ అయినా ఇచ్చారు కదా. అప్పటి వరకు అప్పటి వరకు కూడా మా కుటుంబ పరిస్థితి కొంచెం బాగాలేవు. ఈ విధంగా నేను ఆపరేషన్ చేయించుకోగలిగాను. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు కూడా చేయించుకొని ఉండలేనేమో.
అటువంటి పరిస్థితుల్లో సార్ నన్ను నమ్మి నా ప్రాబ్లం సాల్వ్ చేశాడు. అందుకు నేను జీవితం నాకు నిజంగా సార్ పునర్జన్మ ఇచ్చాడు, గర్వంగా చెప్తున్నాను. ఇంకా మాట్లాడలేను. నిజంగా సార్కి నేను ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటాను.
దేవుడు మా కోసం పంపించాడు సార్ని అని నాకు మాత్రం చాలా గర్వంగా ఉంది. కానీ కనీసం ఎక్కడన్నా ప్రభుత్వ గుర్తింపు పొందిన అక్కడికి వెళ్తే యానాదులు ఏదైనా జరిగి అక్కడికి వెళ్తే ఏదైనా ఫారం ఇచ్చినా, అర్జీ ఇచ్చినా, ఏది ఇచ్చినా మీరా యానాదులా సరే చూస్తాం పోండమ్మా అనేవాళ్ళే కానీ తీసుకొని సాల్వ్ చేసిన వాళ్ళు అయితే లేరు. కానీ ఇప్పుడైతే ఎక్కడికన్నా వెళ్ళి అర్జీ ఇస్తాను మీరా ఏఆర్డి వాళ్ళ బషీర్ సార్ సరే అమ్మా చేస్తామమ్మా అంటారు. అంటే మా పట్ల ఎంత అభిమానంతో సార్ చేస్తున్నాడు అంటే ఇంక నేను చెప్పుకోలేను. అది సార్కి తెలుసు.
వచ్చింది
ఎలా
మళ్ళీ వాళ్ళు తేలేదని మళ్ళీ మణిన్న పోయినాడు, మణిన్న పోయినాడు.
ఎప్పుడు వస్తాడు?
అదే.
మా.
అప్రోచ్.
మీరు కూడా పెట్టండి sir. Wait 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 wait
क्या हुआ ఊరుకో పాప.
wait wait wait
aunty మీరు కూడా వచ్చి నా బర్త్డే కాదు.
పర్వాలే ఆంటీ, రండి.
మీరు ఈ అరేంజ్మెంట్ అని తెలియదే నాకు.
మాకు తెలుసు ఆంటీ. అది ముచ్చటైన హారంలో మెరవాలని ప్రతి మనిషి తన జన్మకు పరమార్థం తెలుసుకొని తమ కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి. తానున్నా లేకున్నా, తానున్నా లేకున్నా తన పేరు నిలపాలి.
ఫస్ట్ నాకు సిద్ధవరంలో నేను యూత్ గ్రూప్ని మెయింటైన్ చేస్తా ఒక నిరంతర విద్యా కేంద్రం పెట్టుకున్నాను. అప్పుడు సార్ అక్కడ రావడం, తర్వాత నేను మాట్లాడడంతో సార్ ఏం చెప్పారంటే నేను మళ్ళీ తెలియజేస్తాను, మీరు జాయిన్ అవ్వండి అన్నారు. సరే, ఇక్కడ గూడూరులో ఆఫీస్ అంటే ఎతుక్కుంటా వచ్చాను. నేను నేను చదివింది గూడూరులో, కానీ ఆఫీస్ తెలియదు, మారుమూలలో ఉండింది. ఏంది సంస్థ ఏంది అన్న మూల పెట్టుకున్నారు, ఇది ఏం చేస్తారు ఏమబ్బా, ఇది ఎన్ని రోజులు నిలబడుతుంది అనే ఉద్దేశంతో నేను జాయిన్ అయినా ఆ రోజు. కానీ జాయిన్ అయిన తర్వాత మనం చేసే పనుల్లో పూర్తి సంతోషాన్ని, మనసుకి సంతృప్తినిచ్చిందన్నమాట. ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటే ఏదో పని చేసుకోవచ్చు, ఏటో కూలి చేసుకోవచ్చు, వేటకో బతికిపోవచ్చు. కానీ మనిషి తను జీవిస్తూ పది మందిని జీవించ జీవింపజేయడంలోనే ఉంది ఆ సంతృప్తి. మనము కోట్లు సంపాదించుకోవచ్చు, అది ఇంట్లోనే ఉంటుంది. కానీ ఈరోజు మనం ఇక్కడ బర్త్డే ఏర్పాటు చేసుకోవాల్సిన ఆలోచన ఇంతకు ముందు ఎందుకు రాలేదని అనిపిస్తుంది నాకు.
ఎందుకు చేసావయ్యా ఈ టైంలో అనే విధానం ఉండదు.
అంటే నాకు అప్పుడు ఏమో
నిజం చెప్ప.
నిజమే సార్ చెప్పేది. మామూలుగా సార్ పేదల పట్ల అందరూ పుడతారు కానీ పేదవాళ్ళ గురించి ఆలోచించే విధానం మనస్తత్వం అందరికి రాదు. మన సార్కి అంత అంత మనస్త మనస్తత్వం ఇచ్చిన దేవుడికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇలాంటి పుట్టినరోజులు సార్ ఎన్నో జరుపుకోవాలని దేవుడిని మనసారా కోరుకుంటున్నాను.
ఫస్ట్ ఏంటంటే రెండు వేల నాలుగులో మంగళపూర్ ఆర్పీసీలు తీసుకోవడం జరిగిందండి.
రెండు వేల మూడు అయ్యా, మర్చిపోతాడు.
రెండు వేల మూడు ఆర్పీసీలు తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా నా మీద అంటే కొంచెం బ్యాడ్ ఇంప్రెషనే. ఎందుకంటే అట్లనే కాదు, ఎవరైనా నేను ముక్సూటిగా మాట్లాడేస్తా, అంటే ఇది తప్పు ఇది ఉప్పు అని చెప్పేస్తాను. దానివల్ల ఏంటంటే కొంతమంది గిట్టగా ఏంటంటే నా మీద షాడో చెప్పడం జరిగింది. అదేంటి సార్ ఏంటంటే నన్ను గమనించుకోకుండా కూడా నన్ను తిట్టేది బాగా. తిట్టేసి నేను ఎప్పుడు బాధపడేదిలే, కానీ మన కోసమే తిడతాడు, నేను మన లోపాలుంటే సరి చేసుకుంటాము, మళ్ళీ పని చేసుకుంటాం అనే విధంగా పోవడం జరిగింది. ఆ తర్వాత ఫీల్డ్ లెవెల్కు రావడం జరిగింది. ఫీల్డ్లో కూడా సమస్యలు వచ్చినా అంటే మన వరకు మనం కష్టపడి వేసేయడం జరిగింది. సార్ అంత ఎక్కువగా నన్ను ఫీల్డ్లోనే ఎక్కువ సార్ పోయే పద్ధతి దగ్గరికి ఇంచుమించు నైంటీ పర్సెంట్ నన్ను తీసుకుపోవడం జరిగింది. ఒకసారి రాత్రిపూట పోయేటప్పుడు కూడా ఏందబ్బా ఈ నన్ను చంపేస్తున్నాడు అనుకున్నా సరే మళ్ళీ నాకు తృప్తి కలిగేది. అంటే కానీ మనం మనం డైరెక్ట్గా చేయలేము, ఎట్టా ఎవరికి సహాయం చేయలేము, కనీసం ఇండైరెక్ట్గా కన్నా సార్ సంస్థ తరపున సరే మనకి ఎవరికి న్యాయం చేయగలుగుతాం అనే సాటిస్ఫాక్షన్తోనే కొంతమంది బయట వాళ్ళు పిలిచినా కూడా స్కూల్కి అక్కడ పిలిచినా కూడా పోక ఇక్కడే స్టాండ్ అయిపోయినాము. అది మంచికో చెడుకో కానీ నా వరకు అయితే ఇప్పటి వరకు తృప్తిగా ఉన్నది. అంటే మనం డబ్బు ఎన్ని కోట్లు ఇచ్చినా మనం సహాయపడలేము. అటువంటి మన వంద గ్రామాల నుంచి మన దగ్గరికి వచ్చి సార్ నాకు ఇది కావాలి ఇది కావాలని చెప్పడం వల్ల చేయడంతోనే చాలా తృప్తి వస్తుంది. కాబట్టి ఇంకా మరిన్ని కార్యక్రమాలు సార్ చేయాలని కోరుకుంటూ, సార్ ఆరోగ్యంగా నూరేళ్ళు గడపాలని కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తున్నాను.
కరెక్టా?
Yes sir.
కాబట్టి ఎప్పుడు కూడా అభద్రతా భావం అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు జీవితంలో పైకి రావాలంటే చాలా కష్టం. కాబట్టి అభద్రతా భావం అనేది చాలా తక్కువ ఉండాలి. ఉంటుంది మనిషి అన్న తర్వాత అభద్రతా భావం ఉంటుంది. కానీ ఇప్పుడు నన్ను చూసి చాలామంది సంస్థలు పెట్టారు, welcome అంటున్నాను నేను, welcome అంటున్నా. ఎందుకంటే సమ సమాజంలో చేయాల్సింది చాలా ఉంది కాబట్టి అందరినీ welcome అంటున్నాను. రా బాబు, నువ్వు ఏఆర్డి పనిచేసే గ్రామాల్లోనే ఆ గ్రామంలోనే చేస్తానంటే కూడా welcome అని చెప్తున్నాను.
కాబట్టి you don't.
పండుగలన్నీ సహజంగానే వస్తాయి. కానీ ఆ పుట్టింది ఎందుకో తెలుసుకునేది కొంతమంది మాత్రమే అన్నారు పెద్దలు. అట్లా అందులో భాగంగా మన బషీర్ సార్ ఒక్కడు. అంటే ఆయన గురించి చెప్పే అర్హత కానీ వయసు కానీ నాకు లేదు. నాకు తెలిసిన విషయాలు రెండు చెప్తాను. ఆయన సార్ చెప్పినట్టు యానాదికి దీన బంధువు అన్నాడు. నిజంగానే యానాదిని తీసుకొని వస్తే, ఇగో సార్ ఈ అమ్మాయి డిగ్రీ కంప్యూటర్ నేర్చుకుందంటే తన పిల్లల విషయంలో అన్న సంతోషపడి మనం చూడలేదు, కానీ వాళ్ళని తీసుకొచ్చి అమ్మాయి ఎంత చదువుకోవడానికి చాలా సంతోషిస్తాడు. ఏం సార్ ఎంత అభిమానం అనిపిస్తుంది నాకు కూడా చాలాసార్లు చూసినప్పుడు. అసలు నాకు ఒక విషయంలో ఏమనిపిస్తుంది అంటే, మనం ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడి చేస్తున్నాం కదా, యానాదులందరూ డెవలప్ అయిపోయినా మనల్ని కానీ వీళ్ళనేసి పంపించేస్తాడేమో, మనం ఏ దానికి పోకుండా కూడా డౌట్ వస్తుంది. నేను చాలాసార్లు నిజం సార్. మనం నేను ఏడు సంవత్సరాలు పుట్టింది, మనం ఎట్లా పని చేస్తా ఉన్నాం, కష్టపడతా ఉన్నాం కదా. ఈ
ఏ సాయి చెప్పాను నేనా?
సార్ మాకు వచ్చింది సార్ అభిమానం, అంటే ఆ డౌట్, మనం ఎంత కష్టపడుతున్నాము.
మీ మీకు వస్తుందని ఆయనకి చెప్పినా నేను.
నిజంగా ఆయన యానాదుల పట్ల అంత ప్రేమ మక్కువతో చూడటం నేను చాలాసార్లు.
ఆ అమ్మాయికి, సాయికి, కొండలకి ముగ్గురికి చెప్పినా నేను.
ఏమని సార్ ఆ విషయం
నేను చెప్పిన అయ్యా తొట్లో కొన్ని చేపలు ఉన్నాయి, ఏ ఏదో చిన్న మీటింగ్లో కొంత డిస్టర్బెన్స్ అయ్యింది అని చెప్పి వింటే నేను చెప్పాను అనమాట, తొట్లో కొన్ని చేపలు ఉన్నాయి, కొత్తగా చేపలను వదిలేమనుకో అది ఆటోమేటిక్గా డిస్టర్బ్ అవుతాయి, కొంత ఇది ఉంటుంది, తర్వాత కొద్ది కాలం తర్వాత అయ్యి అయ్యి సర్దుకుంటాయి అని చెప్పి. తర్వాత వాళ్ళకి చెప్పా, ఈరోజు నేను యానాదులతో ఇంత బాగా పనిచేస్తున్నా అంటే వాళ్ళందరూ కష్టపడబట్టి ఇవే డైలాగులు చెప్పాను నేను. వాళ్ళకు కొంత ఏమన్నా మీ వల్ల వాళ్ళకి అభద్రతా భావం కలగకూడదు అని చెప్పిన, కానీ నువ్వు ఎక్స్ప్రెస్ చేసిన.
కానీ కాదు సార్, అంటే.
సకల భేదినం దదస్య మింతులస్య గుటకాయ సోహే తినేవారణం వస్తున్నారు అతని వేదం. దాని అర్థం తెలుసా నీకు? అంత అల్లము అంత మెంతులు కలిపి కొడితే బిరడా కొట్టినట్టే. ఆరు రసుల కమ్మే కసుల జై కలకత్తా కాళీ బంబం బంబు. నీకు పిలువపోయినా మాకు వచ్చిందిరా లుచ్చా, నీకు పిలుచుంటే మాకు బహు వచ్చా. రే పంతులు ఊరినే గాలి తిరుగుతుంది, నీ బిడ్డ మీద సుంసులు మన గత్తర బిత్తర జన గజాబోల్. అరే దిల్ పసంద్ కేకురు కోడిని కొయ్యాలి, నిమ్మకాయలు కొయ్యాలి, అగ్గి మీద గుద్దులు ఐదు వందలు ఐదు వందల సోమసులు మన గత్తర మీద జన గజబోల్ అంటే ఒక నాటకంలో సన్నివేశం. ఆ విధంగా చాలా కార్యక్రమాలు ఉంటాయి.
సార్ దానికి అర్థాలు చెప్పండి సార్.
సారు కాబట్టి
ఆయన్ని ఇరికిచ్చేస్తాను లాస్ట్గా.
సార్ ఆరోగ్యం బాగుండి, సార్ ఆరోగ్యంగా ఈ రోజులో ఇన్ని కుటుంబాల్లో మనం ఈరోజు జీవిస్తున్నాం, మనం బతుకుతుండ కారణము ఈరోజు ఒకప్పుడు నేను రాజకీయ నాయకులందరికాడ పోయేవాడిని, వార్డు మెంబర్గా చేశాను. ఏఆర్డి సంస్థ చేరిన తర్వాత.
అసలు ఎప్పుడు మాట్లాడ మాట్లాడని వారు, అసలు మాట్లాడలేరు అనుకున్న వాళ్ళు కూడా చాలా మంచి మాటలు, మాట్లాడారంటే ఇది తెలియకుండా జరిగినటువంటి ఇన్స్పిరేషన్. తెలియదు, తనలో ఉన్నటువంటి ఆ ప్రేమాభిమానాలు తెలియకుండానే మనిషిని కదిలిస్తాయి, మనసు చేత మాట్లాడిస్తాయి అనేది ఇక్కడ మనకు బాగా ప్రత్యక్షంగా అర్థమైంది.
చిన్నప్పటి నుంచి ఏ అది మన సమాజంలో పరిస్థితులు మనల్ని ఆ విధంగా తయారు చేసినాయి. నేను ఎప్పుడైతే నా ఫస్ట్ ఎర్నింగ్ ఏడవ తరగతి సెలవుల్లో ముక్కాలు రూపాయి సంపాదించానో ఆ రోజే నాకు I can do, నేను I can live, నేను బతకగలను, నేను ఇంకోరి మీద ఆధారపడి అని. ఆ పావలా తీసుకొని అర్ధ రూపాయి ఇంట్లో వాళ్ళ అమ్మ దగ్గర దాచిపెట్టడం మొదలు, అఫ్రోజ్ వాళ్ళ అమ్మ దగ్గర దాచిపెట్టి ఆ జత బట్ట
అయిపోయింది, గ్యాస్ కూడా తీసుకెళ్ళిపోయారు పరిస్థితి అని చెప్పి చెప్పారు.
సిలిండర్ పోయా, పోయా, రిక్షా ఆడ వదిలేసి వెళ్ళిపోయాడు.
సిలిండర్ పోయి
రిక్షా ఉండిందా లేదా?
ఫస్ట్ రిక్షా ఉంది సార్,
రిక్షా ఉండిందా?
వచ్చిన ఫస్ట్ రోజే.
చేరిన రోజు ఆయన చేసిన ఘనకార్యం.
సో ఆ విధంగా ఉంది పరిస్థితి. సో ఆ విధంగా ఉన్నప్పుడు తర్వాత పరిస్థితి ఏమినప్పుడు ఈ విధంగా ఫస్ట్ ఏం చెప్పాను కుమార్ సార్, అబ్బాయి కూడా సరిగ్గా ఏం చేయలేకపోతున్నాడు సార్ అయ్యి అంటే, సార్ చెప్పింది ఏంటంటే ఇప్పటికిప్పటికే నేర్చుకోరు, బై స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటారు అని చెప్పేసి చేయడం జరిగింది.
Madam good morning madam,
so అప్పుడు సిచ్యువేషన్లో కూడా ఏంటంటే నా పరిస్థితి కూడా ఇంట్లో పరిస్థితి ఇప్పుడు కూడా చెప్తున్నది ఏంటంటే ఇంట్లో పెద్ద పిల్లవాడిగా పుట్టడం అనేది చాలా ప్రాబ్లం అని చెప్తా ఉంటాను నేను.
బాగున్నాం మేడం. దా దాని గురించి ఇప్పుడు మీటింగ్ పెట్టుకున్నాం
కానీ అప్పుడు ప్రాబ్లం ఏదైనా కానీ సార్ ఇది పరిస్థితి అంటే
స్టార్ట్ చేస్తాం.
ఇంకా మాట పలుకు లేదనమాట. ఇప్పుడు పది రూపాయలు అడిగినా కానీ ఇరవై రూపాయలు అడిగినా కానీ తిరిగి చెప్పేదిలే సార్, నేను ఇంటికి పోయినా కానీ మేడం కాడ తీసుకుపోయి ఉంటున్నా అని చెప్పేసి నేను జీవితాంతం కూడా సార్కి రుణపడి ఉంటా. అదేవిధంగా నేను ఏరే దగ్గరికి కూడా వెళ్ళిపోయాను నేను, అంటే నేను ఏరే విధంగా కాదు, నాకు ఎందుకంటే అక్కడ శాలరీ ఎక్కువ ఇస్తారనే ఒక ఉద్దేశంతోనే వెళ్ళిపోయినా కానీ ఏదో వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో కాదు. తర్వాత ఆడ వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ చాలామంది చెప్పారు సార్ చేర్పించుకుంటారో లేదో అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత నేను కూడా వచ్చే సార్ని మనం కూడా అడిగేదానికి ఆస్కారం లేదని చెప్పేసి నేను అడగల, సార్ చేస్తాను అయ్యి అన్నా కూడా చంద్రశేఖర్ అతను ఏంటంటే సార్ ఈ విధంగా ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నారు సార్ అబ్బాయి అయ్యి అంటే వెంటనే సార్ ఏంటంటే వెంకటరమణ వస్తే ఇంకా మంచిదే కదని చెప్పేసి చేశాడు. ఈ రోజుకి కూడా సార్ దయ వల్ల ఏ రోజు అడిగినా కూడా ఒకప్పుడు పరిస్థితి చాలా ఘోరంగా ఉండింది, ఇప్పుడు కొంచెం పర్వాలేదు. మా ఇంట్లో కూడా వెళ్ళాం పర్సన్ కొంచెం చదువుకుంటా ఉన్నారు. ఒకప్పుడైతే పరిస్థితి బియ్యానికి కూడా లేకుండా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. సార్ ఇది పరిస్థితి అంటే తీసుకుపోయి వెంకటరమణ అని చెప్పేసి ఈ రోజుకి కూడా నేను అడిగి అడిగిన వెంటనే నాకు సహాయం చేస్తూ నాకు అన్ని విధాలుగా కోఆపరేషన్ చేస్తూ ఉన్నాడు. కానీ అందుకని సార్కి దేవుడు నిండు నూరేళ్ళు ఆయుష్ కలిగించి ఈ విధంగానే ఇంకా పది మందికి సహాయం చేయాలని చెప్పేసి
ఫోన్లు చేసి
అంటే మా తప్పు కూడా ఉండాలి కదా సార్.
తెలుసు ఏం చేస్తుంది, ఇది చేత కాదు, ఇది చేయలేడు, వేస్ట్ అని అనేవాళ్ళే కానీ ఆ వేస్ట్ను కూడా ఉపయోగించుకోవచ్చని తెలియజేసింది సార్. అలాంటి మనస్తత్వం సార్ నేను గుర్తించింది. ఇకపోతే అంటే ఇతర జీవితాలు ఏమో కానీ నా జీవితంలో నేను ఇంత ఉన్నతంగా ఇంత సంతోషంగా బతకగలుగుతున్నానంటే ముఖ్య కారణం సారే. ఎలాగంటే నేను నా చదువు అంతంత మాత్రంగానే జరిగింది, పూర్తిగా సంపూర్ణంగా కూడా చదువుకోలేదు. అట్లాంటి కష్టాల్లో కనీసం రోజుకి ఒక పూట భోజనం మాత్రమే చేసేది నేను, వాస్తవం కూడా చెప్తాను. అట్లాంటి కష్టాలు కానీ భోజనం చేయని రోజులు కూడా ఉన్నాయి నాకు. అలాంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొనేటువంటి రోజుల్లో ఏఆర్డి అనే సంస్థ గురించి, ఏఆర్డి అనే స్పెల్లింగ్ కూడా నాకు స్పష్టంగా తెలియదు అప్పుడు. ఏఆర్టీఓ ఏదో ఆడ బోర్డులు రాసి ఉంటే ఆ నెంబర్లు చదువుకొని వీళ్ళన్నా నాకు సహాయపడతారేమో, వీళ్ళన్నా సహాయపడతారన్న ఆలోచనతో ఆ నెంబర్ రాసుకొని వచ్చి ఒకసారి ఫోన్ చేశాను నేను. అప్పుడు ఎస్టీడీలు ఉన్నాయి, మొబైల్స్ లేవు.
My phone ఏడు
ఫోన్ చేసి, సార్ నేను ఇదొకటి నిరుద్యోగిని, మీ బోర్డు మీ ఇది నేను చూశాను, పలానా వైట్ కుప్పంలో నేను పెయింటింగ్ పోయినప్పుడు అక్కడ చూశాను సార్, నాకేమన్నా మీరు సహాయపడతారంటే వెంటనే వచ్చి ఉదయాన్నే వచ్చి ఆఫీసులో కలువు గూడూరులో అని చెప్పినారు. ఆ రోజు ఇప్పటి నుంచి పనిచేసిన స్టాఫ్ కూడా ఉన్నారు. నేనెంత ఇన్నోసెంట్ అంటే అంత ఇన్నోసెంట్ ఇక్కడ కనీసం ముద్దబ్బాయి టైపులో చూసేది నన్ను అందరూ. నిజము అట్లాంటి వస్తువును కూడా ఉపయోగ ఉపయోగ ఉపయోగించుకుంటే ఏ విధంగా నేను ఉపయోగపడుతుందన్న ఇది నాలో నుంచే నేను నేర్చుకున్న సారు. అంటే ప్రతి ఒక్కరు వీడికి ఏం తెలుసు, ఏం చేస్తుంది, ఇది చేత కాదు, ఇది చేయలేడు, వేస్ట్ అని అనేవాళ్ళే కానీ ఆ వేస్ట్ను కూడా ఉపయోగించుకోవచ్చని తెలియజేసింది సార్. అలాంటి మనస్తత్వం సార్ నేను గుర్తించింది. ఇకపోతే అంటే ఇతర జీవితాలు ఏమో కానీ నా జీవితంలో నేను ఇంత ఉన్నతంగా ఇంత సంతోషంగా బతకగలుగుతున్నానంటే ముఖ్య కారణం సారే. ఎలాగంటే నేను నా చదువు అంతంత మాత్రంగానే జరిగింది, పూర్తిగా సంపూర్ణంగా కూడా చదువుకోలేదు. అట్లాంటి కష్టాల్లో కనీసం రోజుకి ఒక పూట భోజనం మాత్రమే చేసేది నేను, వాస్తవం కూడా చెప్తాను. అట్లాంటి కష్టాలు కానీ భోజనం చేయని రోజులు కూడా ఉన్నాయి నాకు. అలాంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొనేటువంటి రోజుల్లో ఏఆర్డి అనే సంస్థ గురించి, ఏఆర్డి అనే స్పెల్లింగ్ కూడా నాకు స్పష్టంగా తెలియదు అప్పుడు. ఏఆర్టీఓ ఏదో ఆడ బోర్డులు రాసి ఉంటే ఆ నెంబర్లు చదువుకొని వీళ్ళన్నా నాకు సహాయపడతారేమో, వీళ్ళన్నా సహాయపడతారన్న ఆలోచనతో ఆ నెంబర్ రాసుకొని వచ్చి ఒకసారి ఫోన్ చేశాను నేను. అప్పుడు ఎస్టీడీలు ఉన్నాయి, మొబైల్స్ లేవు.
My phone ఏడు
ఫోన్ చేసి, సార్ నేను ఇదొకటి నిరుద్యోగిని, మీ బోర్డు మీ ఇది నేను చూశాను, పలానా వైట్ కుప్పంలో నేను పెయింటింగ్ పోయినప్పుడు అక్కడ చూశాను సార్, నాకేమన్నా మీరు సహాయపడతారంటే వెంటనే వచ్చి ఉదయాన్నే వచ్చి ఆఫీసులో కలువు గూడూరులో అని చెప్పినారు.
ఆ రోజు. కానీ అయినా కానీ నాకెందుకో కానీ నమ్మకం అయితే కలిగింది, కానీ ఛార్జీలు లేక రాలేకపోయాను నేను. నెక్స్ట్ నేను వాలంటరీగా హై స్కూల్లో పనిచేసేటప్పుడు అక్కడ యూత్ గ్రూప్ మీటింగ్ పెట్టారు. ఆ యూత్ గ్రూప్ మీటింగ్లో అసలు ఏఆర్టీ అంటే ఏంది అని తెలుసుకొని కొంచెం దాని మీద కొంచెం అవగాహన, అసలు ఏఆర్టీ అంటే ఏంది అనేది ఆ ఒక్క ముక్క వరకే తెలుసుకొని అక్కడికి వచ్చి కూర్చున్న యూత్ గ్రూప్లో. అప్పుడు సారు కాదు సార్, నేను స్టాఫ్ కాదు, మామూలుగా అక్కడ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేస్తే ఆ హై స్కూల్లో పనిచేస్తున్నాను నేను వాలంటరీగా.
అప్పుడు నువ్వు స్టాఫ్ కాదు కదా.
అక్కడ బొమ్మలు అవి వేస్తూ ఉన్నాను. అక్కడ ఈ మీటింగ్ జరుగుతుందని చెప్పి ఏఆర్టీ గురించి కూడా వినున్నాను కాబట్టి అక్కడికి వచ్చాను. అక్కడికి వస్తే అప్పుడు చంద్రశేఖర్ సార్ కూడా అక్కడ ఉండటం చూశాను నేను. ఆయన కూడా మాతో కూడా అప్పుడు ఇంటర్మీడియట్ అక్కడ చదివారు. అందువల్ల ఏంటంటే కొంచెం తొందరగానే ఆయన నాకు పరిచయం అయ్యి, సార్ నా పరిస్థితి ఇది అని అంటే ఆ యూత్ గ్రూప్ మీటింగ్ జరుగుతుంది, ముందు దాంట్లో కూర్చో విను, నేను తర్వాత సార్ని పరిచయం చేస్తానని చెప్పేసి చంద్రశేఖర్ సారు చెప్పారు. అప్పుడు అక్కడ నన్ను ఆయన
కానీ మేము ఇక్కడ చేరే ముందు మా పరిస్థితి ఒక రకంగా ఉండేది. కానీ రెండు వేల తొమ్మిదిలో రెండు వేల ఏడులో సెప్టెంబర్లో నేను స్టాఫ్ మీటింగ్ నుంచి ఇంటికి వెళ్ళేసరికి మా ఇల్లు కాలిపోయింది. అప్పుడు కాలిపో సెప్టెంబర్లో కాదు, నవంబర్లో, నవంబర్ ఫస్ట్ కాలిపోయినప్పుడు నేను లేనదా నాకు చెప్పిందనమాట. ఆ రోజు సార్ పుట్టినరోజు నేనే కాదు మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు గుర్తుంచుకునేది సార్ పుట్టినరోజు ఒక్కటే. మేము ఎప్పుడు మా ఇల్లు మా పిల్లల పుట్టినరోజులు మా పుట్టినరోజులు అయితే మా నాన్న చేస్తాడు, కానీ మా నాన్నకు కూడా పొద్దున్నే గుర్తొచ్చింది ఈరోజు, ఈరోజు మీ సార్ పుట్టినరోజు కదా అని. మా తమ్ముడు మా నాన్న వాళ్ళందరూ. ఎందుకంటే ఆ రోజు మా పరిస్థితి ఏంటంటే ఇల్లు కాలిపోయి నిరాశగా ఉన్నాం మేము బయట. ఆ రోజు సార్ పుట్టినరోజుకి వచ్చిన గిఫ్ట్ అందరూ స్టాఫ్ అందరూ సార్కి గిఫ్ట్ ఇవ్వాలి బర్త్డేకి అని చెప్పేసి వసూలు చేసిన డబ్బుల్ని నాకు సారు నా బర్త్డే కన్నా కూడా మన స్టాఫ్ ఒక అమ్మాయి ఇబ్బందుల్లో ఉంది, అమ్మాయికి గిఫ్ట్గా ఇద్దాము, ఆ అమ్మాయి సంతోషంగా ఉంటుంది అని చెప్పేసి సార్ నాకు ఫస్ట్ పుట్టినరోజు గిఫ్ట్ని నాకు ఇచ్చాడు. ఇచ్చి మా ఇంట్లో మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం ఆ రోజు. అట్ the same time మళ్ళా రెండు వేల తొమ్మిది ఆగస్టు ఎనిమిదో తారీఖు అసలు మొత్తం పోయిందనమాట. మొత్తం ఇల్లంతా కాలిపోయింది, ఏం లేదు. సంపాదించుకునే సంపాదన మొత్తం, మా బట్టలు అయితే మేము మాకు ఏం లేవు. నేను మా అమ్మ మనం కట్టు బట్టలతో, నేనైతే మరీ చిరిగిపోయిన నైటీతో బయట నిలబడ్డాను. మా నాన్న ఒక మా ఇంటి పక్కనే ఉండే రెడ్డిలతో మా తాతల దగ్గర నుంచి వాళ్ళతోనే పని చేస్తున్నారు. కానీ ఆయనేమో మర్నాడు వచ్చాడు. మర్నాడు వచ్చి చూడడానికి వస్తే సారు హైదరాబాద్లో ఉండి ఆ రోజు ఎంఆర్ ఆఫీస్లో meeting, disaster management committee meeting ఆ రోజు. ఏంటి కేసర్ సార్ వాళ్ళు అందరూ వచ్చి ఏంది ఈ అమ్మాయి రాలేదు మీటింగ్కి, ఏంది ఈ అమ్మాయి రాలేదు మీటింగ్కి అని స్టాఫ్ అందరూ కమ్యూనిటీ అందరూ వచ్చేస్తే ఎంఆర్ఓ కూడా మీ స్టాఫ్ మొన్నటి నుంచి తిరిగి తిరిగి అమ్మాయి డేట్ ఫిక్స్ చేసుకుని ఈరోజు మీటింగ్కి రాలేదు ఏంటండి అని చెప్పేసి అడిగితే ఇప్పుడు పేపర్లో చూసారంట ఇట్లా అని. పేపర్లో చూసి అప్పుడు హుసేన్ సారు మా ఇంటికి వచ్చారు. వచ్చి చూడంగానే హుసేన్ సార్ ఏడ్చారనమాట. నాకు ఇప్పటికి కూడా గుర్తుంది, నన్ను చూసి ఇదేందమ్మా అని హుసేన్ సార్ ఏడ్చారు. అంతా బీరువా సామాన్లు అంతా ఇదంతా పడిపోయి ఏం లేవు, చిరిగిపోయి నైట్ ఒకటి వేసుకొని కొప్పు చుట్టుకొని అట్లా నిలబడుకో ఉన్నా నేను. అసలు నువ్వేనా మా స్టాఫ్ అని అడిగారు హుసేన్ సారు. అడిగి అప్పుడు మళ్ళీ వెంటనే మా ఇంట్లో నుంచి సార్కి ఫోన్ చేసి, సార్ మాకు వెంటనే వంట బార్తలు మా అందరికి మళ్ళీ బట్టలు కొనుక్కోవడానికి సార్ హైదరాబాద్ నుంచి ఫోన్ చేశాడు. ఈ రోజుకి కూడా మా నాన్న అంటాడు, గర్వంగా చెప్తాడు, నాకేమి మా కూతురు పని చేస్తే సార్ ఉన్నారు, నాకే ఆపద వచ్చినా చేయడానికి, మీరేంది నా చేసేది అంటాడు మా నాన్న, గర్వంగా చెప్తాం. మా కుటుంబం ఎప్పటికీ సార్కి రుణపడి ఉంటాం అనమాట. ఈరోజు ఆ పేదరికాన్ని కూడా ఎట్టో మట్టి కొట్టిపోయింది మాకు. ఎవరైనా రెండు సార్లు ఇల్లు మొత్తం పోయి మళ్ళీ నిలబడుకోగలిగినామంటే అది సార్ పెట్టిన భిక్ష మాకు అందరికీ, మాకు మా జీవితాల్లో మాకు మంచి వెలుగు. అందుకనే నేను స్టాఫ్ నన్ను ఇబ్బంది పెట్టినా, ఎవరన్నా తిట్టినా, ఇక్కడ మానేయాలా అన్నంత కోపం వచ్చినా కానీ లేదు, నన్నే ఇట్లా ఆపదలో ఆదుకున్నాడు సారు, నేను ఎందుకు వీళ్ళు ఎవరి కోసం ఎందుకు నేను మానేయాలా అని ఒక ధీమాతో నేను ఇక్కడ జాబ్లో నిలబడి జాబ్ చేస్తున్నాను అనమాట. నాకే కాదు, యానాదులు యానాదులకు ఒక్కరే సారు సహాయం చేస్తున్నారు.